సాయంత్రం 8 గంటల టైంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ట్రైన్లో వాష్రూమ్లో వాటర్ రావట్లేదు రెండు సైడ్లో కూడా. అయితే అందరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా వాళ్ళందరూ చెప్పడం వల్ల సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇండియన్ రైల్వేస్కి కంప్లైంట్ చేసినాను. 139 నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ చేస్తే మాకు టికెట్ రైజ్ అయినట్టు మెసేజ్ వచ్చింది. వితిన్ 5 మినిట్స్లో కాల్ వచ్చింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. ఏంటి ప్రాబ్లం అని అడిగారు. ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్పినాను. వాళ్ళు అడిగారు ఇప్పుడు ఎక్కడున్నారు, నాగ్పూర్ వచ్చినారా అని. నాగ్పూర్కి ఇంకా 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామని చెప్పినాము. అప్పుడు వచ్చి ఈ క్లీన్ చేసి వాళ్ళు మళ్ళీ వాటర్ నింపేసి వెళ్ళినారు. That was the best experience in Indian Railways. Great job. ఇదే నాగ్పూర్ స్టేషన్. ఇక్కడ ట్రైన్ 15 to 20 minutes ఆగింది. అది కాకుండా ఈ 8:30, 8:40 టైంలో నాగ్పూర్కి రీచ్ అయింది. నిజానికి 6 o'clock ఆ ప్రాంతంలో రీచ్ అవ్వాలి.
हेलो बाबू, कैसा डजन? 60 रुपए। రూపాయలు అంటే 60 రూపాయలు.